శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నా పేరు చావలి ఉమాసుందరి. పిల్లని పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తాం కదండి. ఆ అత్తవారింటికి పంపించేటప్పుడు కొన్ని మంచి మాటలు చెబుతాం. ఆ మంచి మాటలు ఒక సరదాగా పాట రూపంలో పాడుకుందాం. పిల్లవాళ్ళు అత్తగారింటికి పూర్వం ఇప్పుడు ఉమ్మడి కాపురాలు ఉండేవి కాబట్టి ఎవరన్నా ఇంటికి వచ్చినా చేసినా ఎలా మర్యాద చేయాలి, ఎలా చెందాలి అనే విషయం ఒకళ్ళకొకళ్ళు చెప్పుకునేవాళ్ళు. ఎందుకు, అమ్మ అత్తయ్య గారు లేరే, వాళ్ళు వచ్చారు, మంచినీళ్ళు ఇచ్చిరా అని పెద్ద తోడుకోడలు చిన్న తోడుకోడలు చెప్పిందనుకో, దబుక్కుని వెళ్ళి ఏమండి రండి కూర్చోండి, మా అత్తగారు బయటికి వెళ్ళారండి, మంచినీళ్ళు తాగండి అని. అప్పుడు ఏమనేది, బయటికి వెళ్ళిన తర్వాత "ఒసేయ్, నువ్వు లేకపోయినా నీ కోడళ్ళు మర్యాద చేశారేవు" అని ఈవిడ కనపడ్డప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు. అంత మంచి పేరు ప్రతిష్టలు అలా తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఉద్యోగరీత్యా ఎవరికెవరు విడియైపోతున్నాం కాబట్టి అయినా సరే మన ఇంటికి ఎవరన్నా వచ్చినా చేసినా కూడా అదే ప్రేమ ఆప్యాయతతో ఉండాలి. అన్నంబు జాములో జీర్ణంబగు ఆదరంబు శాశ్వతంగా ఉండు. పెట్టింది జీర్ణమైపోతుంది కానీ మాట కలకాలం ఉంటుంది. ఆ మాటే మంచి తెచ్చినా చెడు తెచ్చినా కూడా మన నోటి మాటే. అందుకని మర్యాద చేసుకోవాలి. ఇప్పుడు అత్తగారికి మీ అమ్మాయికి నీ అమ్మా నాన్న ఎంతో నీ అత్తగారు మామగారు కూడా అంతే, అదే భావంతో ఉండాలి. అత్తగారు కూడా అలాగే ఉండాలి. నీ ఆడపిల్ల అత్తారింటో బాధపడితే నువ్వెంత బాధపడతావో నీ కోడలు కూడా బాధపడితే అంత బాధపడతావని కోడల్ని కూడా ఒక కూతురుగా చూసుకునే బాధ్యత అత్తగారికి ఉండాలి. తల్లిలాగా చూసుకునే బాధ్యత కోడలకు ఉండాలి. అల్లుడు కూడా అంతే, వాడి అమ్మా నాన్న ఎంతో అత్తగారు మామగారు కూడా అంత గౌరవంగానూ చూడాలి. అటువంటి సాంప్రదాయం రావాలి, ఉంచుకోవాలి అని పాట రూపంలో చక్కగా సరదాగా పాడుకుందాం ఇప్పుడు. హాయిగా ఆలు మొగలు కాలం గడపాలి, వెయ్యేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. సతి ధర్మం పతి సేవేయని పతి భక్తిని పొగడాలి. సతి ధర్మం పతి సేవేనని పతి భక్తిని చూపాలి. అనుదినము అత్త మామల పరిచర్యలనే చెయ్యాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. వెయ్యేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా చేయి చేయిగా. ప్రతి ఇంటో బంధు జనాల అభిమానం చూపాలి. ప్రతి ఇంటో బంధు జనాల అభిమానం చూడాలి. 10 మంది నీ సుగుణాలే పలుమార్లు పొగడాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. వెయ్యేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా చేయి చేయిగా.
ఇల్లాలే ఇంటికి వెలుగని ఎల్లప్పుడూ తెలియాలి, ఇల్లాలే ఇంటికి వెలుగని ఎల్లప్పుడూ తెలియాలి. సంసారపు బండికి మీరే చక్రాలై తిరగాలి హాయిగా, చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. శరీరాలు వేరే కానీ మనసొకటై మసలాలి, శరీరాలు వేరే కానీ మనసొకటై మసలాలి. సుఖమైన కష్టమైన సమపాలుగా పొందాలి హాయిగా, చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. ఇరుగమ్మల పొరుగమ్మలతో ఇంటి సంగతులు అనవద్దు, ఇరుగమ్మల పొరుగమ్మలతో ఇంటి సంగతులు అనవద్దు. చీరలు నగలిమ్మని భర్తను చీటికి మాటికి అడగద్దు. అత్తింటిని అదిరిపాటుతో పుట్టింటిని పొగడద్దు. సమయం దొరికిందే చాలని సలగడ మంచం చదవద్దు. హాయిగా చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. వెయ్యేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి హాయిగా, చేయి చేయిగా ఆలు మొగలు కాలం గడపాలి. అట్ట హాయిగా ఆనందంగా చక్కగా సరదాగా కాలక్షేపం చేసుకుంటే భార్యాభర్తలు తగాదా ఎంతండి? అద్దం మీద ఆవగింజ పోసామనుకో ఉంటాయా? అంతే భార్యాభర్తల గొడవలు కూడా. అలా గొడవలు పడుతూ ఉండాలి, కాలక్షేపం చేస్తూ ఉండాలి, అందరిలో కూడా మన్నన తెచ్చుకోవాలి. అది మన సంసార జీవితం అంటే. అలా చేసుకుని మంచి తెచ్చుకోవాలి అంటే ఎంతో కాలం కష్టం. చెడు ఎంతండి, 5 నిమిషాలు పట్టదు. మన జీవితాంతం కష్టపడ్డా మంచికి పాకులాడాలి. అటువంటి మంచి పిల్ల, బలాని వాళ్ళ కోడలమ్మ, బలాని వాళ్ళ అమ్మాయమ్మ అన్న పేరు ప్రతిష్టలు ఆ పిల్ల తెచ్చుకుని ఇంటికి సౌభాగ్యంగా ఉండాలి. ఎప్పుడూ కోడల్ని మనం ఏమని దీవించాలి? నిండా నూరేళ్ళు ఐదోతనంతో చేసుకుని చక్కగా అమ్మ ఈ చేతి డజను ఆ చేతి బంగారపు గాజులు వంకాయ బెడ్న వడ్డాణం పెట్టుకుని గజ్జల పట్టాలు పెట్టుకుని అన్నపూర్ణ తల్లల్లే వచ్చిన వాళ్ళ కాదనకండగా అన్నపూర్ణ తల్లి ఆదరిస్తమ్మా, అదే నీకు భాగ్యం సౌభాగ్యం కూడా అని చెప్పి మన కోడళ్ళకేమిటి కూతుళ్ళకేమిటి ఎప్పుడు అట్ట చెప్పి పంపించి వాళ్ళందరూ వాళ్ళ సుఖంగా కాపురం చేస్తుంటే మనం ఆనందంగా ఉండటం మన తల్లిదండ్రులుగా మన బాధ్యత. అందరం అలా చేద్దాం. శ్రీమాత్రే నమః.